ఇది సామాన్యుడిని సంపన్నుడిగా చేసే బడ్జెట్, ఇది పేదవాడి బడ్జెట్, ఇది బడుగు బలహీన వర్గాల్ని భరోసా ఇచ్చే బడ్జెట్ అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఎవరిని కదిలిచ్చినా, ఏ వర్గాల వారిని అడిగినా అద్భుతంగా ఉంది బడ్జెట్ అని అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల తరఫున, మరి ముఖ్యంగా ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల తరఫున ఒక ఒక ముఖ్యమైన సమస్యను మీ ముందుకు తీసుకురావాలదలుచుకున్నా.
ఎక్కడ పేరేది
రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అధ్యక్ష ఈ సమస్య.
పిలిచే కదా మనం.
బడుగు బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా దళితులు ఆత్మగౌరవానికి, ఆత్మఘోషకి సంబంధించిన సమస్య.
కాకినాడ కాదు. Kakinada rural sir.
వారి చివరి ఆఖరి మజిలీ గౌరవంగా ఉండాలని కోరుకునే సమస్య. మనం రోడ్లు ఇస్తున్నాం, ఇల్లు ఇస్తున్నాం, అదేవిధంగా రైతులను ఆదుకుంటున్నాం, రైతుని రారాజుగా చేసే ప్రయత్నం చేస్తున్నాం, అన్నీ బాగున్నాయి అధ్యక్ష. కానీ నేను చెప్పబోయే సమస్య దళితులకు సంబంధించిన సమస్య, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య. వారు కోరుకునేది ఏంటంటే శ్మశాన వాటికల్లో స్థలం అధ్యక్ష. ఇటీవల నేను మా నియోజకవర్గంలో ఒక గ్రామం వెళ్ళా. ఆ గ్రామంలో ఒకసారి మా శ్మశాన వాటికి చూడటానికి రండి, స్థలం లేదు రండి అని పిలుస్తుంటే సరే వెళ్దాం పదండి అంటే ఆ ఊర్లో అందరూ కూడా నా దగ్గరకు వచ్చారు. చూపించండి మీ స్థలం ఎక్కడ చూస్తాను అని చెప్తే ఎవరు మాట్లాడట్లా. ఏంటో ఏం మాట్లాడట్లేదు, చెప్పండి మీ స్థలం ఎక్కడ అంటే ఆ ఊరిలోనే ఆనుకోనే ఆ శ్మశాన వాటికి ఉంది అధ్యక్ష. చాలా దయనీయమైన దౌర్భాగ్యమైన పరిస్థితి అధ్యక్ష. ఏదైతే జస్టిస్ పున్నయ్య కమిషన్ ద్వారా, చంద్రబాబు గారి ద్వారా ఆయన దయతో ఇప్పుడు అంటరానితనం పోయి అదేవిధంగా గౌరవంగా మాకు కూడా కేటాయింపులు వచ్చి, అదేవిధంగా రెండు క్లాసుల విధానం పోయి, అదేవిధంగా చంద్రబాబు గారి పుణ్యమాని ఈ స్థాయిలో నిలబడ్డ అధ్యక్ష. చాలా గర్వంగా సంతోషంగా ఉన్న ఈ తరుణంలో మేము అడిగేది ఆఖరి మజిలీ, చివరి ఆత్మఘోష, ఆత్మాభిమానం మా దళితులు గర్వంగా సంతోషంగా మదిగో చనిపోతున్నప్పుడు ఈ స్థలం ఉంది పక్కాగా అని చెప్పుకోవడానికి ధైర్యంగా ఇచ్చే ఆ శ్మశాన వాటికల స్థలాన్ని కేటాయించమని మినిస్టర్ గారిని అడుగుతున్నాను అధ్యక్ష. చాలా చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జిల్లాల వారీగా కొన్ని చోట్ల ఈ స్థల కేటాయింపులు జరిగాయి అధ్యక్ష. మళ్ళీ దాన్ని కన్సిడర్ చేసి మా ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ
అపార్ట్మెంట్లకి సమా సమాధులు అపార్ట్మెంట్లా కట్టుకునే పరిస్థితి.
అధ్యక్ష, ఇంకొక విషయం ఏమిటంటే శ్మశాన సమాధి దగ్గరికి వెళ్ళి మనిషిని అక్కడ పాతి పెట్టే సమయంలో గత గతంలో ఉన్న గత అంత ముందు పెట్టిన సమాధుల తాలూకు పీనుగులు ఇవన్నీ బయట వస్తున్నాయి అధ్యక్ష. చాలా దుర్భరమైన పరిస్థితులు అధ్యక్ష. నాకుగా నేను మా పామర్రు నియోజకవర్గంలో మూడు సంవత్సరాల నా ఈ ప్రస్థానంలో కొన్ని వందలు శవపేటికలు మోస్తూ ఆ అంత్యక్రియలో నేను కూడా పాల్గొన్నాను అధ్యక్ష. నేనే ప్రత్యక్ష సాక్షి. ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితుల నుంచి దళితుల ఆత్మగౌరవం కాపాడవలసిందిగా మా రక్షకుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరదలుచుకున్నాను అధ్యక్ష. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఈరోజు పంచాయతీలకు సంబంధించి ఐదు సంవత్సరాలుగా సర్పంచ్ అనేవాడు తలెత్తుకోలేని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు అధికారం వచ్చిన ఐదు నెలల్లోనే పార్టీలకు అతీతంగా సర్పంచ్ అన్న ప్రతి ఒక్కరూ తలెత్తుకొని గర్వంగా మూలపడ్డ చెక్ బుక్ని దులిపి చెక్ సంతకాలు పెట్టే అదృష్టం అవకాశం మనం కల్పించాం అధ్యక్ష. అందరూ సంతోషంగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ రాబోయే రెండు మూడు నెలల్లో కూడా మళ్ళీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఇస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు వైపు చూస్తుంది. మా దళితులకి ప్రత్యేకంగా నేను అడిగిన విషయంలో న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
వెంకటేశ్వరయ్య గారు, కాకినాడ రూరల్.